దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభు గురించి యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించబడిన ప్రవచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, అతనికి ఇంపైన సువాసనగా ఉండును అని చూస్తున్నాం. యేసు ప్రభువుకి తండ్రిని గురించిన ఆలోచనలు, తండ్రిని గురించినటువంటి భయము, తండ్రిని గురించినటువంటి ఇష్టము, తండ్రిని గురించినటువంటి మాటలు అంటే ఎంతో యేసు ప్రభువుకి ఇష్టంగా మనకి కనబడుతున్నాయి. కష్టంగా కాదు, బాధగా కాదు, ఇబ్బందిగా కాదు, ఇష్టంగా కనబడుతున్నాయి. అందుకే నా తండ్రి యొక్క చిత్తాన్నే నేను నెరవేర్చడానికి వచ్చాను అని యేసు ప్రభు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకే పరలోకపు తండ్రి కూడా యేసు ప్రభు గురించి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని మాట్లాడడం దేవుని యొక్క వాక్యంలో మనకి కనబడుతుంది. సువాసనగా, దేవునికి ఇంపైన సువాసనగా యేసు ప్రభు ఉంటే, మరి మీరు, నేను, మనం లోకంలో ఉన్న క్రైస్తవులంతా కూడా దేవుని గురించిన భయము మనకి ఇంపైన సువాసనగా ఉందా? దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ఇష్టము, చిత్తము, ఆయన సన్నిధి మనకి ఇంపైన, ఆయన సహవాసము ఇంపైన సువాసనగా ఉందా? దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞలు కట్టడలు మనకి ఇంపైన సువాసనగా ఉన్నాయా? ఆయన ఎలాగైతే మనలను బ్రతకమంటున్నాడో నీతిగా, న్యాయంగా, యథార్థంగా, పవిత్రంగా, అది ఇంపైన సువాసనగా మనకు ఉందా? దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు ప్రశ్నించుకోవాలని, ఎవరికి వారు పరీక్షించుకోవాలి అని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మనల్ని రక్షించడానికి ఆయన పడినటువంటి బాధలు ఎన్నెన్నో, అది మనందరికీ కూడా తెలిసినటువంటి సత్యం. లోకంలో ఉన్న ప్రజలంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి సత్యం. ప్రజలందరినీ కూడా పరిమళ వాసనగా ఉంచడం కొరకంట, చేయటం కొరకు తన్ను తాను బలిగా అర్పణగా యేసు ప్రభు అప్పగించుకున్నాడంట. ఇప్పుడు తండ్రివన్నీ కూడా కుమారుడివే కదా, అయితే మనం కూడా ఆయనకి కుమారులు, కుమార్తెను. లోకంలో ఉన్న ప్రజలంతా కూడా ఆయనకి పిల్లలు, మరి ఆయనవన్నీ మనయి. కాబట్టి మనం ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆయన చిత్త ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన రాజ్యాన్ని మనం పొందుకుంటాం, ఆయన ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం.